నమస్కారం, RVR టీవీకి స్వాగతం. కాలగమనంలో రోజులు, వారాలు, మాసాలు, సంవత్సరాలు గడిచిపోతుంటాయి. ఒక్క క్షణం కూడా ఆగదు. అలాంటి గమనంలో ప్రతిరోజు కొత్తగానే ఉంటుంది. అయితే ఈ ఫిబ్రవరి 2026 అనేది మన జీవితాల ముందు ఎలాంటి ప్రశ్నలు వేయబోతుంది, ఎలాంటి ఆశలు నెరవేరబోతున్నాయి, మన రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఏ రాశి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, పెళ్లి, కుటుంబం, జీవితం ఎలా ఉండబోతోందో వివరించేందుకు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ CVB Subrahmanyam గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు. 2026 సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఏ ఏ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనే విషయాల్ని తెలియచేయండి. అందులో భాగంగా మకర రాశి వారికి ఈ నెలలో ఏ విధంగా ఉండబోతుంది?
మకర రాశి వారికి ఒక రకంగా మంచి, మరొక రకంగా కొంత చెడ్డ కూడా ఉంది. ఏమిటది అంటే, మకరంలో సూర్యుడు ప్రవేశించడం మకర సంక్రాంతి, మకరంలో సూర్యుడు సంచరించడం మంచిది, కుంభంలో సంచరించడం తర్వాత జరుగుతుంది. కానీ మకరంలో సంచరించే సమయంలో అష్టమాధిపతి లగ్నంలో సంచరిస్తున్నట్టుగా ఉంటుంది. ఆ కారణంగా ఫిబ్రవరి సగభాగం వరకు కూడా సూర్యుని యొక్క స్థితి అంత ఉత్తమం కాదు. ఆ కారణం వల్ల ఏం జరుగుతుంది అంటే తలనొప్పి రావచ్చు, ఉష్ణజ్వరాలు రావచ్చు, లాంటి వాటికి అవకాశం ఉంది అష్టమాధిపతి కాబట్టి వాడు. ఆ కారణంగా వీళ్ళు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ప్రతిరోజు సూర్య ప్రార్థన చేయాలి. దానితో పాటు యో దేవ సవితాస్మాకం ధియో ధర్మాదిగోచర ప్రేరయేత్తస్య యద్భర్గస్తద్వరేణ్యముపాస్మహే అనే మంత్రం జపం చేసుకోవాలి. సూర్యునికి నమస్కారం అంటే చాలా ఇష్టం కాబట్టి సూర్య నమస్కారాలు చేయాలి. సూర్య నమస్కారాలు చేయడం ద్వారా అది ఒక కోణంలో వ్యాయామం, ఒక కోణంలో మనస్సుకి శక్తిని ఇచ్చేటువంటిది. మామూలుగా ఏదైతే శారీరకంగా వ్యాయామాదులు చేస్తుంటారో వాటిలో మనస్సుకి శక్తి అనేటువంటిది రాదు, శరీరానికి శక్తి వస్తుంది. కానీ సూర్య నమస్కారాల వల్ల మనసుకి శక్తి వస్తుంది, శరీరానికి శక్తి వస్తుంది. అంతేకాకుండా ఇతను కుంభంలో ప్రవేశిస్తాడు 15వ తారీఖు తర్వాత. ఆ కుంభంలో ప్రవేశించిన దాని వలన మనకేమవుతుంది అంటే మాట విలువ పెరుగుతుంది, అలాగే ఆరోగ్య బలం సమకూరుతుంది. ఎందుకంటే అష్టమాధిపతి అయినటువంటి వాడు అష్టమాన్ని చూస్తాడు కాబట్టి దానికి బలం పెరుగుతుంది అనమాట.
అయితే ఆ సమయంలోనే మనకు కొంచెం మాసం చివరికి వచ్చేటప్పటికి 24వ తారీఖు వచ్చేటప్పటికి ఏమవుతుంది, పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది అక్కడ ఆ ద్వితీయ స్థానంలో. ఆ కారణంగా కుటుంబానికి సంబంధించి ఇంత క్రితం ఇచ్చిన మాటలేవో ఉంటాయి, వాగ్దానాలు, వాటికి సంబంధించి కొన్ని చికాకులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకని వాటిని అధిగమించడం కోసం ముందు నుంచి జాగ్రత్తలు వహించాలి. సామాన్యంగా వాగ్దానం అసలు చేయకూడదండి. వాగ్దానం చేస్తే ఏమవుతుంది, మీకు 10,000 ఇస్తాను అని ఈరోజు అన్నాను అనుకోండి, ఇప్పుడు ఇవ్వలేదుగా, అందుకని ఆనందం లేదు. కానీ ఇప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఎప్పుడు ఇస్తాడో, ఇస్తాడో ఇవ్వడో, సమయానికి ఇస్తాడో ఇవ్వడో, లేకపోతే అసలు ఇస్తానే వాడికి దొరుకుతుందో లేదో, ఇలాంటి ఆలోచనలతో నెగిటివిటీ పెరుగుతుంది. దాంతో పాటుగా ఇచ్చామనుకోండి, ఏదో 10 రోజుల తర్వాత 15 రోజుల తర్వాత ఇచ్చామనుకోండి, ఇచ్చినప్పుడు ఎప్పుడో ఇస్తా అన్నాడు, ఇప్పటికి ఇచ్చాడు, సరేలే అంటే ఇచ్చినందువల్ల కలిగే సంతృప్తి కలగదు. అదే మీరు ఇప్పుడేం మాట్లాడకుండా మీరు ఇవ్వదలుచుకున్నప్పుడే ఇస్తే ఆనందపడుతుంది. నిజానికి మనం చేసిన ఏ సహకారంలోనైనా ఎదుటి వ్యక్తి యొక్క మనస్సుకి ఆనందం కలగడం అతి ముఖ్యం. ఆనందం కలగడం ఎలా ఉంటుంది, వాడికి ఏదైనా కడుపు నిండా ఉన్నాడు, తినేశాడు, వాడికి నేను మిఠాయి తీసుకొచ్చి ఇస్తున్నాను అంటే వాడికి ఆనందం కలగదు, నేను ఆకలి లేదు కదా. అందుకని అలాగా అవసరమైన సమయంలో అందించినది ఆనందాన్ని ఇస్తుంది. అలాగే మనం ఇంతకుముందు చెప్పకుండా ఇచ్చినది ఆనందాన్ని కలిగిస్తుంది. కానీ వాగ్దానం చేసింది మాత్రం ఇచ్చిన తర్వాత కూడా ఆనందాన్ని పూర్తిగా ఇవ్వలేదు. అందుకని మనం ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ద్వితీయంలో ఉన్నటువంటి రవి ఎవరు, వాడు అష్టమాధిపతి. అంటే మనకు అష్టమ స్థానానికి అధిపతి ఉన్నవాడు ద్వితీయంలో ఉండడం వల్ల వాక్రూపంగా ఎదుటి వ్యక్తికి కష్టం కలుగుతుంది. ఎప్పుడు ఎదుటి వ్యక్తి లోపాలు పట్టుకున్నప్పుడు, లేదా ఎదుటి వ్యక్తిని దోషం చూసి నిందించినప్పుడు, లేదా వాగ్దానం చేసి ఆలస్యం చేసినప్పుడు, ఈ రకమైనటువంటి కష్టం కలగకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాగ్రూపంలో మనం పుణ్యం సంపాదించాలి అంటే వాడికి మేలైనటువంటి మాటైనా చెప్పాలి, సహకరించే మాటైనా చెప్పాలి, మౌనంగానైనా ఉండాలి. అంతే తప్ప వాగ్దానం చేసేసి ఊరుకోకూడదు, ఆలస్యం అస్సలు చేయకూడదు. అందుకని ఆ రకమైనటువంటి స్థితిని మనం పొందవచ్చు.
Honor Signatis, the biggest gated community in the heart of the city. Spacious 3, 3.5 and 4 BHK apartments at Kukatpally, High Tech City. For more details, search for Honor Signatis.
అలాగే మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో అన్ని గ్రహాలు ఒకేసారి కలుస్తున్నాయి కాబట్టి ఆ సమయంలో గతంలో చేసినటువంటి వాగ్దానాలు నెరవేర్చమనే ఒత్తిడులు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. దానికి కూడా మనం సిద్ధపడాలి. తృతీయ స్థానంలో లగ్నాధిపతి సంచరిస్తున్నాడు. దాని ద్వారా మన క్రింద ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వాళ్ళ సహకారం చాలా బాగుంటుంది. వాళ్ళ సహకారం వల్ల పేరు ఇతనికి వస్తుంది. అంటే అర్థం ఏంటి, వాళ్ళు చేసిన పనికి కూడా ఇతనే బాధ్యుడు కాబట్టి అతను సాధించాడు అనేటువంటి వాళ్ళ సహకారంతో. ఎలాగైతే సైన్యం యొక్క సహకారంతో విజయం వస్తే రాజు గెలిచాడని అంటాం కదా, అలాగా మన క్రింద పనిచేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సహకారంతో పనులు సకాలంలో నడవడం వల్ల వచ్చేటువంటి పేరు ప్రతిష్టలు ఈ వ్యక్తికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే దాంతోపాటుగా శత్రువులు ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంటే వాళ్ళు బాధించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంతేకాదు, ఆ విధంగా శత్రువులు పెట్టేటువంటి ఇబ్బంది కోసం మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం వస్తుంది. అలాగనే కొంత శ్రమ పడాల్సి వస్తుంది. దాంతో పాటుగా కొత్త కొత్త నైపుణ్యాలను సంపాదించడం జరుగుతుంది. అంటే వాళ్ళు పెట్టే ఇబ్బంది వలన మనం కొత్త విషయాలు నేర్చుకుంటాం అనమాట. ఆ నేర్చుకుని మనం విజయాన్ని సాధిస్తాం. అంటే చివరికి విజయం వస్తుంది, కానీ మొదట కొంచెం క్లేశాన్ని, కష్టాన్ని కలిగి ఉంటాం అనమాట. అందుకని ఆ కష్టాలను అధిగమించాల్సిన అవసరం ఉంటుంది. రెండోది, అష్టమ స్థానంలో కేతు ఉండడం వలన ఏం జరుగుతుంది అంటే ఏకాకిగా అంటే ఒంటరితనం అనేటువంటిది కొంత బాధిస్తూ ఉంటుంది, చికాకు అనేది కొంత బాధిస్తుంటుంది, వైరాగ్యం అనేది కూడా కొంత బాధిస్తుంటుంది. నిజానికి వైరాగ్యం అని పిలవకూడదు దాన్ని. ఏంటంటే మనకు మనస్సుకి కుంగుబాటు అనేటువంటిది కేతు వల్ల వస్తుందన్నమాట. అది రాకుండా ఉండడం కోసం గణపతి సహస్రం తెల్లవారుజామున వినడము, అలాగే ఉదయం అయిన తర్వాత ఆ గణపతికి సంబంధించి దూర్వాయుగ్మములతో 21 దూర్వాయుగ్మములతో పూజ చేయడం, ఆయనకి ప్రదక్షిణాలు చేయడం మంచిది. అంతేకాకుండా నువ్వుండలు అంటే ఆయన తెల్ల నువ్వులతో చేసేటువంటి పదార్థాలు ఆయనకి ఇష్టం అన్నమాట. అంతేకాకుండా వాటిని ఏమంటారు, తెల లడ్డుకములు అంటారు. తెల లడ్డుకములు అంటే అర్థం ఏమిటి? వాటికి మోదకములు అనే పేరు కూడా ఉంది, తెలమోదకములు అని. తెలమోదకములు అంటే ఏమిటి అంటే మా ఉదక అంటే నీరు కలపనివి అని అర్థం. అలాగే నువ్వులతో చేసేటువంటి పిండి వంటలు ఏమిటి అంటే నువ్వుండలే ఎక్కువగా ఉంటాయి, వాటికి నీరు కలపాల్సిన అవసరం కూడా ఉండదు. కాబట్టి అటువంటివి కనుక మనం 21 ఉండ్రాళ్ళు అంటే నిజానికి నిజమైన మోదకాలు ఏమిటి అంటే తిల మోదకములే, నువ్వులతో చేసిన మోదకములే. మా ఉదక అంటే నీరు కలపనివి అని అర్థం. ఇప్పుడు చిమ్మిలి ఉందనుకోండి, బెల్లము నువ్వులు కలిపి తొక్కితే ఉండలు అయిపోతుంది, ప్రత్యేకించి నీళ్లు కలపక్కర్లేదు. అలాంటివి కనుక మనం 21 ఆయనకి వాయనంగా ఇచ్చి ప్రసాదం అంటే ఇక్కడ నైవేద్యం చేసేది 21 చేయాలి, వాయనం ఇచ్చేది 21 చేయాలి. అంటే 21 ఉండలు వాయనం ఇవ్వాలి, 21 ఉండలు నైవేద్యం చేయాలి. ఈ నైవేద్యం చేసినవి మనం తినచ్చు, వాయనం ఇచ్చినవి మనం తినకూడదు.
వారికి ఇచ్చేయాలన్నమాట. ఆ వాయనం ఇచ్చేప్పుడు దక్షిణ కూడా పెట్టేవాళ్ళు. అలా చేసినట్లయితే ఆ గణపతి యొక్క అనుగ్రహం బాగా కలుగుతుంది. ఒక రోజున 21 ఉండలు చొప్పున సంవత్సర కాలం ఇచ్చినట్లయితే సర్వార్థ సాధకము అని చెప్పారు ఫలితం. అంటే గొప్ప విశేషం అన్నమాట. అందుకని ఆ రకంగా గణపతికి మనం చేసేటువంటి కార్యక్రమాలు మనకి మేలు చేసేవిగా ఉంటాయి, విఘ్నాలు తొలగిస్తాయి. అలాగే చుట్టూ ఉండేటువంటి వ్యక్తులకు కూడా మన యందు గౌరవ భావన కలుగుతుంది. ఆయన గణపతి కదా, కొంత గణానికి అధిపతి ఆయన. అలాగా ఇతరులకు నాయకత్వం వహించే లక్షణం పెరగడానికి కూడా గణపతి యొక్క ఉపాసన బాగా పనిచేస్తుంది.
గురుగారు మకర రాశికి సంబంధించి ఎన్నో విషయాల్ని అర్థమయ్యేలాగా ఇంత బాగా చెప్పినందుకు ధన్యవాదాలు. చూసారుగా మీ రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది గురుగారు చాలా చక్కగా అర్థమయ్యేలాగా వివరించారు. మీకు ఎటువంటి సందేహాలున్నా అలాగే గురుగారిని అడగాలనుకునే ప్రశ్నలు ఏమైనా ఉన్నా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా RVR టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Honor Signatis, the biggest gated community in the heart of the city. Spacious 3, 3.5 and 4 BHK apartments at Kukatpally, Hitech City. For more details, search for Honor Signatis.